విధిరాతను మార్చలేమా?
మార్చలేం, సాధ్యం కాదు. విధిని రాతను మార్చలేం, కానీ విధిని జయించాలంటే అది మళ్ళీ దైవం చేతనే సాధ్యం.
దైవం చేతనే.
దైవం చేతనే సాధ్యం. మనం మార్చుకోలేం. ఎప్పుడైతే విధిని జయించాలంటే, ఇప్పుడు నేను ఈ జన్మలో కొన్ని కర్మలు చేసా సార్, కొన్ని బ్యాడ్ కర్మలు చేసినా, కొన్ని గుడ్ కర్మలు చేసినా అనుకో, ఆ బ్యాడ్ కర్మల ఫలితమే నా దుఃఖం.
అవును.
నా జీవితంలో దుఃఖం ఉంది అంటే నేను ఏదో ఒకరిని కొట్టడమో, ఒకరిని హింసించడమో, రకరకాల కర్మలు చేస్తాం కదా.
రైట్.
ఈవెన్ పిల్లల్ని కొట్టిన, సొసైటీలో ఎవరిని అవమానించిన, హేళన చేసిన, రకరకాలుగా ఏది చేసినా సార్, చేసిన ప్రతి దానికి ఫలితం ఉంటుంది. ఆ ఫలితమే మన జీవితం సార్.
రైట్.
ఇది కర్మ సిద్ధాంతం. మీకు ఎట్లా చెప్పాలంటే భగవద్గీతలో మనకు కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భో మాతే సంగ.
కదాచన. అవును.
ఇది కర్మ, దీని స్టోరీ ఏంటంటే కర్మ చేయి ఫలితాన్ని ఆశించకు, ఎట్ ఏ టైం మళ్ళీ కర్మను మానకు అంటుండు. ఇది మనం డీప్గా అర్థం చేసుకుంటే సృష్టిలో మనల్ని కర్మ చేయమంటుండు, కర్మ ఫలాన్ని ఆశించకంటుండు, మళ్ళీ ఉత్తగుండొద్దని ఆయన చెప్తుండు. చెప్పింది ఎవరు? పరమాత్మ. అసలు ఎట్లా, అది ఎట్లా సాధ్యం అని చెప్పి నాకు మళ్ళీ డీప్ Meditation, ధ్యాన సాధన, రమణ మహర్షి పుస్తకాలు, ఈ కర్మ సిద్ధాంతం మీద కొన్ని బుక్స్ చదువుకుంటూ వస్తున్నాక రమణ మహర్షి ఉపదేశ సారంలో నాకు కొన్ని అవగాహనకు వచ్చినాయి.
అవును.
తర్వాత మళ్ళీ కర్మలు ఎట్లా చేయమనేది ఇంకో శ్లోకం చెప్తాడు. యోగస్య కురు కర్మాని సంగం త్యక్త్వా ధనుంజయ సిద్ధ అసిద్ధ్యో సమోభూత్వ సమత్వం యోగ ఉచ్యత. అంటే యోగస్య కురు కర్మాని అంటే యోగస్య అంటే యోగ స్థితిలో ఉండి, కురు అంటే చేయడం, కర్మాని అంటే కర్మలు చేయాలి, సంగం త్యక్త్వా ధనుంజయ అంటే సంగం అంటే ఆసక్తిని వదిలిపెట్టి, ధనుంజయ అంటే రావాల్సినవి వస్తాయి. అర్థమైందా సార్?
ఓకే.
సో యోగ స్థితిలో ఉండి మనల్ని కర్మలు చేయమన్నాడు, కర్మల మీద మళ్ళీ ఆసక్తిని వదిలిపెట్టమన్నాడు. ఇంత పర్ఫెక్ట్గా చెప్తుండు. మళ్ళీ సిద్ధ అసిద్ధ్యో అంటే సిద్ధి అంటే విజయము, అసిద్ధ్యో అంటే అపజయము. అంటే నీ వచ్చిపోయే విజయాలను అపజయాలను అంటే నీ రిజల్ట్ను, మనకు రిజల్ట్ ఉంటుంది కదా సార్, ప్రతి దాని రిజల్ట్ రాకపోవడం, వీటిని కూడా సమానంగా చూడమని చెప్తుండు.
అవును.
సమత్వం యోగ ఉచ్యతే, అన్నీ సమానంగా చూడడం. అంతే. ఇదంతా చదివినాక నాకు ఆ డీప్గా సాధన చేసినాక ఇవన్నిటి మీద అవగాహన వచ్చింది సార్.
అట్లా సాధ్యమా?
100% సాధ్యం.
అంటే జయాన్ని అపజయాన్ని కూడా సమభావంతో చూడడం.
అంటే మీకు సాధ్యం, సత్యంలో ట్రూత్లో ఉంటే సాధ్యం అది. నేను ఇప్పుడు అట్లే ఉంటా, అదే స్థితిలో ఉంటా సార్.
అచ్చా అచ్చా.
అంటే మన జ్ఞానం సిద్ధించేలా కొద్దీ మనం ఆ స్థితిలోకి వెళ్తాం.
ఓకే,
మీకు కర్మ మీద అవగాహన రావాలంటే ఇంకొక చిన్న స్టోరీ చెప్తా సార్.
చెప్పండి.
పూర్వం ఒక నాస్తికుడు ఉంటాడు. నాస్తికుడు ఒక గురువు దగ్గరికి పోతాడు. నాస్తికుడు అంటే ఏది నమ్మని వాడు, నాస్తి అంటే నమ్మని వాడు, అంటే ఆయన ఏది నమ్మడు కదా సార్.
అవును, అవును, అవును,
అంటే మన కళ్ళ ముందు కనబడేది నమ్ముతాం.
అవును.
ఆ నమ్మకపోవడం వల్ల ఈయన ఏం చేస్తాడు, గురువుల సత్సంగం దగ్గర పోతే గురువు చెప్తాడు, ఇదంతా ఉత్తదే, కర్మ లేదు ఏం లేదు అని చెప్పేస్తాడు. చెప్పేస్తే ఆయన కొంచెం గురువులు కొంచెం జ్ఞాన దృష్టి ఉంటుంది కదా సార్. ఈరోజు రాత్రి నిన్ను బలవంతంగా ఇద్దరు వ్యక్తులు అన్నం తినిపిస్తారు, నోట్లే బలవంతంగా అన్నం తినిపిస్తారు, సో దీన్ని తప్పించుకో అని ఆ గురువు అని చెప్తాడు. ఏ గిదేముంది, ఈయనేం గురువు, నన్ను అన్నం ఎవరు తినిపిస్తారు, నేనే తినాలి అని ఈయన అనుకుంటాడు సార్.
అవును.
కానీ ఈయన ఇంటికి వస్తాడు, నాస్తికుడు కదా సార్, ఇంకా ఇంకా జయించాలని ఎక్కువ కుతూహలత ఉంటుంది కదా. సో ఇంటికి వచ్చినాక ఆయన ఆ ఇంటికి వచ్చే ముందు భార్య మంచి వంటలు చేసి పెడుతుంది. ఆయనకు అరే ఇదేదో నా కోసమే ఏదో ఉంది, ఆ గురువు చెప్పిన డౌట్ వచ్చి ఇంట్లో ఉండొద్దని, ఇవన్నీ ఉంటే నాకు తినబుద్ధి అవుతుంది, నేను తినపోతే వీళ్ళు తినబెడతారు అని ఒక ఆలోచన వస్తుంది మైండ్కి. ఇమ్మీడియట్లీ నేను ఒక బుద్ధి కర్మానుసారి, అంటే కర్మ ఎప్పుడు మన బుద్ధి మన బుద్ధి ఎట్లా పనిచేస్తుంది అంటే కర్మ డైరెక్షన్లో పనిచేస్తుంది సార్.
ఓకే. మన డైరెక్షన్‌లో కాదు.
బుద్ధి మన చేతులలో ఉండదు, ఎప్పుడు కర్మ డైరెక్షన్లో బుద్ధి ఉంటుంది. బుద్ధి మన చేతులు ఎవరి చేతులు ఉండదు.
ఓకే.
బుద్ధి అనేది ఒక పనిముట్టు. ఇప్పుడు మనకు శరీరంలో ఒక్కొక్క పార్ట్ ఎట్లా పనిచేస్తుందో బుద్ధి అనేది ఒక టూల్. దాని పని ఏంటంటే మనం ఏదైతే కర్మ చేస్తామో ఆ ఫలితం వైపు మన బుద్ధి ఆ డైరెక్షన్లో తీసుకెళ్తుంది. దీన్ని సూక్ష్మంగా అర్థం చేసుకోవాలి.
ఓకే. ఓకే.
సో అయితే ఈ నాస్తికుడు అవన్నీ చూసిన తర్వాత ఇదేదో గ్యామ్లింగ్ ఉన్నదని చెప్పి మళ్ళీ బయటికి వెళ్ళిపోయి ఊరవతలకి వెళ్తాడు. ఆ ఊరవతలకి వెళ్ళినాక ఈడ కనబడతారు వాళ్ళు, వీళ్ళు జనాలు కనబడితే వద్దని చెప్పి ఒక చెట్టు ఎక్కి కూర్చుంటాడు. చెట్టు ఎక్కి కూర్చున్న తర్వాత ఇక నన్ను ఎవరు ఏం చేయలేడు, ఆ గురువును నేనే జయించినా అని మంచిగా అనుకుంటాడు. ఆ పక్క విలేజ్లో ఒక ముగ్గురు దొంగలు ఉంటారు సార్. ఆ పక్క విలేజ్లో దొంగతనం చేసుకొని ఆ నగలు, బంగారు నగలు, డబ్బులు అన్నీ తీసుకొని వీళ్ళు పారిపోతూ ఉంటారు. ఆ పారిపోయినప్పుడు పారిపోతున్న క్రమంలో వీళ్ళు చెట్టు కిందకి వస్తారు. ఏ వ్యక్తి అయితే చెట్టు ఎక్కిండో ఆ చెట్టు కిందకి ముగ్గురు వస్తారు. ఈ ముగ్గురు రాకముందుకు ఏం జరుగుతుందంటే అక్కడ పని చేసుకునే వ్యక్తులు, అక్కడ కర్మ అంటే వేరే కర్మ చేసుకునే వ్యక్తులు వచ్చి అక్కడ భోజనం చేస్తా అని కూర్చుంటారు. కూర్చున్నప్పుడు తర్వాత ఆ భోజనం చేసుకునే సందర్భంలో అన్నీ రెడీ చేసుకోగానే వాళ్ళకు ఒక పులి గాండ్రింపు సౌండ్ వస్తుంది, అంటే క్రూర జంతువు సౌండ్ వస్తుంది. ఆ క్రూర జంతువు సౌండ్ వినరాగానే వాళ్ళు ఆ పని వాళ్ళు లేచి వెళ్ళిపోతారు, భోజనాలు అక్కనే వదిలిపెడతారు. వెళ్ళిపోయారు కదా సార్. వాళ్ళు వెళ్ళిపోగానే దొంగలు వస్తారు. దొంగలు వచ్చి వీళ్ళు పంచుకోవాలి వాళ్ళ నగలు అవన్నీ వీళ్ళు ముగ్గురు షేర్ చేసుకోవాలి.
ఆ!
ఆ టైంలో ఇటు టైంలో వీళ్ళకి ఈ ఆహార పదార్థాలు కనబడతాయి. అరే మన కోసం ఎవరు ఇది బాగుంది అని చెప్పి వాళ్ళు అందులో దొంగకి ఏం చేస్తారంటే ఈ ఆహారం కనబడ మనకి ఎంత మంచి జరిగిందిగా, అన్నం బాగుంది తిందామని ఒకరికి దొంగకు ఆలోచన వస్తుంది, ఒక దొంగకు ఒక ఆలోచన వస్తుంది.
ఆ!
ఇది బాగా అర్థం చేసుకోవాలి మనం.
అవును.
ఆ ఆలోచన వచ్చినప్పుడు ఇది తిందామని రెడీ చేసుకునేటప్పుడు అలా ఇంకో దొంగకి ఏమొస్తుంది అంటే, ఇందులో ఎవరు విషం పెట్టిరు, వీళ్ళు తిన్న తర్వాత మనల్ని ఎవరో వెంబడిస్తుర్రు, మనం తిన్న తర్వాత మనకేమన్నా అయితే ఈ నగలు తీసుకుపోదామని,
అచ్చా!
ఎవరో మనల్ని వెంబడిస్తుర్రు మనల్ని అని చెప్పి వీళ్ళకు ఇంకో ఆలోచన వస్తుంది సార్.
<laughs> హ్మ్.
ఇది మంచి ఆలోచన అర్థం చేసుకుని ఇందులో మూడో వ్యక్తి మొత్తం పరిశీలిస్తూ ఉంటాడు, ఎవరున్నారు ఏం కథ అంటే ఎవరి మైండ్ అట్లా పనిచేస్తుంది కదా సార్.
అవును. అంతే కదా!
సో పని చేసినప్పుడు వానికి ఏం చేస్తాడంటే పైన కదలికలు కనబడతాయి చెట్టు మీద.
అవును.
సో వీళ్ళిద్దరు చెప్పేది కరెక్టే. కదలికలు కనబడేటప్పుడు ఆయన మూడో వ్యక్తి చూస్తాడు. చూసినప్పుడు ఇదే నిజం సత్యమే అని చెప్పి ఆయన అప్పుడు కిందికి తీస్తాడు. కిందికి దించి,
ఆ!
మా కోసమే నువ్వు ఆహార పదార్థాలు పెట్టి మా డబ్బులు దొంగిలించాలని ఇవన్నీ చేస్తున్నావు కదా అని అంటారు.
పైన దాక్కొని ఆ! <laughs>
లేదు లేదు నాకు సంబంధం లేదు, ఇది ఎవరు పెట్టిరో ఏం లేదని ఎంత ప్రయత్నిస్తాడు సార్ అని చెప్పినాక వీళ్ళకి ఏం డౌట్ వస్తుంది సార్, నిజంగానే పెట్టినా అనిపిస్తుందా లేదా?
అంతే కదా! 100%.
ఈయన తినమంటే తినరు, తినకపోయి సార్ నిజంగానే డౌట్ వచ్చినాక అప్పుడు ఇద్దరు వ్యక్తులు ఏం చేస్తారంటే బిర్రగా ఆయన కట్టేస్తారు ఆ చెట్టుకు. కట్టేసి ఇద్దరు నోట్లు బలవంతంగా అన్నం పెడతారు. అప్పుడు ఆయనకు ట్రూత్ అర్థమవుతుంది. అంటే విధి మనల్ని ఎట్లా వెంబడిస్తుంది, విధి వెంబడించినప్పుడు మనం ఎట్లా అనుభవించాల్సి వస్తుంది అనే దాని మీద నాకు ఆ కథ కొంచెం ఇంట్రడక్షన్.
<laughs> హ్మ్. వండర్‌ఫుల్. వండర్‌ఫుల్. ఆ!
ఇందులో మనం అర్థం చేసుకోవాల్సింది సార్, ఇందులో మీకు కనబడేది ఒకే వ్యక్తి కనబడుతుంది, అంతేనా లేదా?
అవును. అవును.
కానీ మనం ఎట్లా చూసాలంటే సూక్ష్మ దృష్టితో చూడాలి. ఈ పర్సన్నే చూడొద్దు. ఈ పర్సన్ కర్మలో ఈయన ఉన్నాడు, దొంగలు ఉన్నారు కదా సార్ ముగ్గురు, వాళ్ళ కర్మలో వాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళు దొంగతనం చేసుకుంటారు, పంచుకుందామని వచ్చారు, పోతుర్రు.
ఓకే. అవును.
మళ్ళీ రైతులు అక్కడ పని చేసుకునే వ్యక్తులు వాళ్ళు కర్మ చేసుకున్నారు, తిందుండ్రు. అంటే టోటల్ గ్రూప్ కలిస్తేనే అది కార్యం జరిగిందా లేదా?
అవును. అవును.
ఎవరి కర్మలో వాళ్ళు ఉన్నారు, మళ్ళీ గ్రూప్ జరిగింది.
వాళ్ళ వాళ్ళ కర్మలో వాళ్ళున్నారు.
ఇగో కర్మ ఇట్లా పనిచేస్తుంది.
అబ్బబ్బబ్బా!
అంటే ఇప్పుడు మీరున్నారు సార్, మీ కర్మలో మీరుంటారు, నా కర్మలో నేను ఉంటా. సో ఇప్పుడు మన ఇద్దరం కలిస్తేనే ఈ కార్యం జరుగుతుంది.
అవును.
సో ఇట్లా సొసైటీలో కర్మలు మూడు రకాలు ఉంటాయి.
హ్మ్.
మనిషికి ఇండివిజువల్ కర్మ ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు పిల్లలు అనుకోండి.
అవును.
పిల్లలు కూడా బయట అంటే గత జన్మ కర్మ ఫలాలు కొన్ని ఎంబడి తెచ్చుకుంటారు. దీన్నే మనం ప్రారబ్ధ కర్మ అంటాం.
ఆ! అచ్చా! ఓకే.
అంటే మనం ఇప్పుడు నేను కార్యకారణ సంబంధాల చుట్టూ ఉంటుంది జీవితం.
ఆ!
అంటే ఇప్పుడు నేను రావడం అనేది కారణం, ఇది కార్యం సార్. అంటే ఇట్లా మనిషి ప్రతిరోజు ఏదో కార్యకారణ సంబంధానికి లింక్ అయి ఉంటాడు.
ఓకే.
కార్య కారణాన్ని చూడడం మనిషి కారణాన్ని చూడకపోవడం వల్ల సత్యం తెలియదు, కార్యమే కనబడుతుంది మనిషికి.
ఓకే. అచ్చచ్చ! అవును.
సో మనకు ఈ సూత్రం బాగా అర్థం చేసుకుంటే ఇప్పుడు ఈ గ్రూపులో మొత్తం గ్రూప్ ఉందా లేదా? సో నాకు ఈ సూత్రం అర్థమైంది. సో ఇక్కడ ఎవరెవరు దుఃఖానికి కారణం కావాలనో, ఎవరెవరికి ఆనందానికి కారణం కావాలనో, మనకి ఎవరెవరి దగ్గర ఏమి జరగనో అది గ్రూప్ ద్వారా జరుగుతుంది.
హ్మ్.
మనం ఇండివిజువల్గా మళ్ళీ ఉంటాం. ఇగో ఇది సూత్రం సార్.
ఓకే.